Welcome to my channel Maha Storybook. అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాజుగారి మూడు ప్రశ్నలు అనే కథను మీకు వినిపించబోతున్నాను. ఒక దేశాన్ని పాలించే రాజు ఆయన మనస్సులో ముఖ్యంగా మూడు అర్థం కాని ప్రశ్నలు మెదడును తొలుస్తూ ఉన్నాయట. అవి ఏమిటంటే, దేవుడు ఏ వైపుకు చూస్తాడు, ఎక్కడ ఉంటాడు, దేవుడు ఏం చేస్తాడు? ఈ ప్రశ్నలన్నీ ఎన్నోసార్లు ఎంత ఆలోచించినా సరైన సమాధానం దొరకలేదు ఆయనకు. తన ఆస్థానంలో ఒక సమావేశం ఏర్పాటు చేసి పండితులను, మేధావులను, శాస్త్రకారులను ఆహ్వానించాడు. తాను మూడు ప్రశ్నలు వేస్తానని, వాటికి జవాబు చెప్పడానికి ముందుకు వచ్చి సరైన సమాధానం చెప్పిన వారికి గొప్ప బహుమతి లభిస్తుందని, సరైన సమాధానం చెప్పకపోతే కారాగారం పాలు చేస్తానని రాజు ప్రకటించాడు. దాంతో భయపడి ఎవ్వరూ ముందుకు రాలేదు. ఈ విషయం దేశమంతా చాటింపు వేయించారు. ఓ కుగ్రామం నుండి ఒక పశువుల కాపరి ముందుకు వచ్చాడు. రాజస్థానం చేరుకున్నాడు. రాజసభలో ఎందరో మేధావులు, శాస్త్ర పండితులు కూర్చున్నారు. పశువుల కాపరి రాజుగారి మొదటి ప్రశ్నకు సమాధానం చెప్పబోయే ముందు రాజుగారికి ఒక విషయం నిర్దేశం చేశాడట. చెప్పేవాడు గురువు, వినేవాడు శిష్యుడు. గురువు పైన ఉండాలి, శిష్యుడు క్రింద ఉండాలి అని షరతు పెట్టాడట. దానికి రాజు అంగీకరించి సింహాసనం నుండి క్రిందికి దిగాడు. పశువుల కాపరి సింహాసనాన్ని అధిష్ఠించాడు. మహారాజా, ఇప్పుడు అడగండి మూడు ప్రశ్నలు అన్నాడు పశువుల కాపరి. మొదటి ప్రశ్న, దేవుడు ఏ వైపు చూస్తుంటాడు? దీనికి జవాబు చెప్పమన్నాడు రాజు. వెంటనే ఒక దీపాన్ని తెప్పించమన్నాడు. దీపం తెచ్చి గురుస్థానంలో ఉన్న పశువుల కాపరి ముందు సభలో పెట్టారు. అప్పుడు మహారాజా, ఈ దీపం ఎక్కడ చూస్తుంది? నా వైపా, మీ వైపా, తూర్పునకా పశ్చిమానికా, పైకినా క్రిందికా, ఎక్కడ చూస్తుందో చెప్పండి అని ప్రశ్నించాడు పశువుల కాపరి. రాజు అన్ని వైపులా చూస్తుంది అని సమాధానం చెప్పాడు. మహారాజా, ఇంత చిన్న జ్యోతి అన్ని వైపులా చూడగలిగినప్పుడు పరంజ్యోతి స్వరూపమైన భగవంతుడు అన్ని వైపులా చూడలేడా? సమస్త జీవుల కళ్ళల వెలుగులుగా ఉన్న పరంజ్యోతే పరమాత్మ అని సమాధానమిచ్చాడు. మరి ఇక రెండవ ప్రశ్న, దేవుడు ఎక్కడ ఉంటాడు అని అడిగాడు మహారాజు. సరే, ఓ చిన్న పాత్రలో పాలు తెప్పించండి అన్నాడు పశువుల కాపరి. పాలు తెప్పించారు. మహారాజా, ఈ పాలలో నెయ్యి ఎక్కడ ఉందో చెప్పగలరా అని అడిగాడు పశువుల కాపరి. పాలను బాగా మరగబెట్టాలి, వాటిని తోడి మజ్జిగ కలిపి కొన్ని గంటలు కదలకుండా ఉంచాలి. పెరుగు సిద్ధమవుతుంది. దానిని కవ్వంతో చిలికితే వెన్న వస్తుంది. ఆ వెన్నను కాస్తే నెయ్యి తయారవుతుంది అన్నాడు రాజు. సరిగ్గా చెప్పారు మహారాజా. అలాగే హృదయం అనే పాలను గురువు అనే నిప్పులపై బాగా మరిగించి మనసు అనే తోడు వేసి స్థిరంగా ఉంచితే వచ్చే సత్యమనే పెరుగును సాధననే కవ్వంతో చిలికితే జ్ఞానమనే వెన్న వస్తుంది. ఆ సాధన అంతర్ముఖమనే నిప్పులపై బాగా కాల్చినట్లయితే పరమాత్మ అనే నెయ్యి వస్తుంది అన్నాడు కాపరి. సభలో హర్షధ్వానాలు వెన్నుముట్టాయి. ఇక చివరి ప్రశ్న, దేవుడు ఏం చేస్తాడు అని అడిగాడు మహారాజు. మహారాజా, నేను పశువుల కాపరిని.
మీరు మహారాజు, క్రింద ఉన్న నన్ను సింహాసనంపై కూర్చోబెట్టాడు, పైన ఉన్న మిమ్మల్ని క్రిందికి దించేశాడు. ఇదే పరమాత్మ లీలా అని చెప్పాడు పశువుల కాపరి. సభలో అంతా గంభీర వాతావరణం నెలకొంది. రాజు పశువుల కాపరి ముందు పాదాక్రాంతుడై పశువుల కాపరిలో పరమాత్మను చూడగలిగాడు. ఆ పశువుల కాపరికి రాజు ఘనమైన సత్కారంతో బహుమతులతో సత్కరించాడు. ఆ పశువుల కాపరి తన గ్రామానికి వెళ్ళిపోయాడు. రాజుగారి మూడు ప్రశ్నలకు సమాధానం దొరికింది. విన్నారు కదండి బి మహా స్టోరీ బుక్లో ఈరోజు కథ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఉంటానండి.